హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Girija's World. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ బీరకాయ పచ్చి కొబ్బరి తురుము ఫ్రై. ఈ పచ్చి కొబ్బరి తురుముతోటి బీరకాయ తింటే ఎంతో రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది. ఈ రెసిపీ మీరందరూ తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. బీరకాయ పచ్చి కొబ్బరి తురుము ఫ్రైకి కావలసిన పదార్థాలు: హాఫ్ కేజీ బీరకాయలు, 12 పచ్చిమిర్చి, 2 చిన్న ఉల్లిపాయలు, 2 కరివేపాకు రెమ్మలు, ఒక పచ్చి కొబ్బరి, పసుపు, ఆవాలు, జీలకర్ర, తగినంత ఉప్పు. ముందుగా 2 చివర్లు కట్ చేసి బీరకాయలన్నింటినీ 2 చివర్లు కత్తిరించుకొని ఆ తర్వాత దానిపైన ఉన్న పొరుసును మనం గీరుకోవాలి. గీరుకున్న తర్వాత మనము బీరకాయలన్నింటినీ శుభ్రంగా కడుక్కోవాలి. గిరిన తర్వాతే కడుక్కోవాలి, మనం కట్ చేసిన తర్వాత కడుక్కోకూడదు, మెత్తబడతాయి. ఆ తర్వాత బీరకాయలు 4 ముక్కలుగా చేసి సన్నగా తరుక్కోవాలి. అన్నీ ఇదే మాదిరిగా సన్నగా తరిగి పక్కన పెట్టాలి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఈ విధంగా సన్నగా తరగాలి. నేను చూపిస్తున్న విధంగా మీరు సన్నగా కట్ చేసుకోవాలి. ఇదే మాదిరిగా పచ్చిమిర్చిని నిలువున కట్ చేసి పచ్చిమిర్చిని కూడా సన్నగా తరగాలి. ఎందుకంటే మనం బీరకాయలను ఫ్రై చేస్తున్నాం కాబట్టి బీరకాయలను పచ్చిమిర్చి ఉల్లిగడ్డ సన్నగా తరుగుతూనే కూరలోకి చాలా బాగుంటుంది.
ఆ తర్వాత మనం కొబ్బరి ముక్కలను సన్నగా కట్ చేసి హ్యాండ్ చాపర్లో వేసి సన్నగా తురుముకోవాలి. నేను చూపిస్తున్న విధంగా తురుముకొని పక్కన పెట్టాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టి అందులో 2 పావుల నూనె పోసి నూనె వేడైన తర్వాత అందులో ఆవాలు జీలకర్ర వేయాలి. 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేయాలి. 2 రెమ్మల కరివేపాకు వేయాలి. మనం ముందుగా తరిగిన సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేయాలి. వాటన్నిటిని బాగా కలిపి మనం సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను అందులో వేయాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాక అందులో 1 టేబుల్ స్పూన్ పసుపు వేయాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. మనం ముందుగా తరుక్కున్న బీరకాయ ముక్కల్ని అందులో వేసి బాగా కలిపి 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే బీరకాయ కూర ఈ విధంగా ఉడికిపోతుంది. నీరంతా ఆవిరైపోయిన తర్వాత అందులో మనం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. మనం ముందుగా పచ్చి కొబ్బరి తురుమును తీసుకున్నాం కదా, అది వేయాలి. అది వేశాక 1 నిమిషం పాటు సిమ్లో ఉంచి ఉడకనివ్వాలి.
బాగా ఉడికిన తర్వాత దీనిని మనం వేడి వేడి చపాతీతో తీసుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరందరూ దీన్ని ట్రై చేయండి, ఎంతో బాగా నచ్చుతుంది మీకు ఇది. బీరకాయ పచ్చి కొబ్బరి తురుము ఫ్రై రెడీ. బీరకాయ పచ్చి కొబ్బరి తురుము ఫ్రై రెడీ అయిపోయింది. దీనిని వేడి వేడి చపాతీతో తీసుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please subscribe my channel, share చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.